Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్, మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందన్నది ఈరోజు చూపించబోతున్నాను. సో ఎంత వర్క్ ఉంటుంది, ఏమేమి చేస్తాను అన్నది. ఈరోజు వచ్చేసి ఒక ఆమె వచ్చిందనమాట కుచ్చులు నేర్చుకోవడానికని. సో తనకి ఇలా కుచ్చులు వేయాలి అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో ప్లెయిన్ కుచ్చులకి మేము దబ్లం యూస్ చేస్తామండి. దబ్లంతో హోల్ పెట్టుకొని వేసేస్తాము. అలాగే థ్రెడ్స్ ఎలా చుట్టుకోవాలి ఏంటి అన్నది మంజులా ఫ్యాషన్స్ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళంటే ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. సో ఇక్కడ వచ్చేసి దబ్లంతో హోల్ పెట్టేసి జస్ట్ ఇలా మనం పైకి అనేసుకొని ముడి వేసేసుకోవటమే అనమాట. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఏది చేయాలన్నా ఫస్ట్ మనం ఆ పని మీద కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాలండి. అంత ఈజీగా ఏ పని చేయలేము. ఎంత కష్టమైన పనినైనా సరే మన ఇష్టంతో చేస్తేనే మనం దాన్ని ఈజీగా చేయగలము. కష్టంగా చేసామంటే ఎంత ఈజీగా ఉండే పనినైనా కష్టంగానే అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి మండే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి మండే రోజు అంటే సండే షాప్ క్లోజ్ చేస్తాం కాబట్టి మండే రోజు క్లీనింగ్ అన్నది పెట్టుకుంటాను అనమాట. సో బాబిన్ దగ్గర థ్రెడ్స్ మనము కట్ చేసినవన్నీ పడి ఉంటాయి కాబట్టి బాబిన్ దగ్గర నీట్గా ఉంచుకోవాలి. సో మనం మిషన్స్ తీసుకునేదంతా ఒక ఎత్తు అయితే మిషన్స్ని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవటమే మెయిన్ థింగ్ అండి. సో మిషన్స్ని మనం మెయింటెనెన్స్ బాగా చేసాము అంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఈ స్ప్రే వచ్చేసి నాకు త్రిబుల్ ఆర్ మిషన్ అప్పుడు ఇచ్చారనమాట వాళ్ళు, ఆయిల్ స్ప్రే. మేము ఇంత ముందుకైతే రికోమాకి నార్మల్గా ఆయిల్ వేసేవాళ్ళము. సో ఇది త్రిబుల్ ఆర్ మిషన్కి ఇచ్చారనమాట. సో ఈ స్ప్రే చేయటం వల్ల ఏంటంటే అందులో ఎక్కడైనా డస్ట్ ఉన్నా కూడా ఆ స్ప్రే ఫాస్ట్గా వెళ్ళటం వల్ల మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. సో కొప్పు కట్టుకున్నా అని చెప్పేసి ఏమీ అనుకోకండి, వర్షం పడినందుకు నిన్న అసలు ఉడుకులేసిపోయిందనమాట షాప్లో. నార్మల్గా అయితే ఎండ ఉంటేనన్నా కనీసం వేడిగా ఉండేది, కానీ ఈ వాన పడి తగ్గినందువల్ల ఏమో కానీ విపరీతమైన ఉడుకులేసిందనమాట. చెమటలు అయితే కారిపోతున్నాయి అసలు. ఫ్యాన్ కింద ఉందామంటే పనల్లా ఆపుకొని ఉండలేము. అలా అని చెప్పేసి పని చేసుకుంటూ ఉంటే ఆ ఫ్యాన్ గాలి అంతా తిరగదు. విపరీతమైన చెమటలు పడుతున్నాయి. మొహం అయితే సాయంకాలం కల్లా మంటలేసిందనమాట ఈరోజు నాకు. అంత మండుతుంది. ఎందుకంటే వర్షం ఎక్కువ పడింది అంటే కొంచెం కూల్ అవుతుంది, కానీ కొంచెం పడి తగ్గింది అంటే మాత్రం ఉడుకులేసినట్టుగా అయిపోతుంది. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ఇంకా నీడిల్స్ ఉంటాయి కదండి, నీడిల్స్కి కూడా నేను ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత ఆయిల్ అన్నది వేసుకున్నాను. సో ఇలా 1 వీక్ ఒక్కసారి మనం ఆయిల్ వేసుకుంటే చాలండి, 1 వీక్ మొత్తం కూడా నీట్గా ఉంటుంది. సో బాబిన్ దగ్గర మాత్రం 2 డేస్కి ఒకసారి కంపల్సరీ, మనం చేసే వర్క్ని బట్టి హెవీగా మనం వర్క్ చేస్తున్నాము అంటే మాత్రం 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ హెవీగా వర్క్ లేదు, తక్కువ ఉన్నాయి, మనం రోజు ఒకటి అలా వేస్తున్నాము అంటే కనుక 1 వీక్ ఒక్కసారి మీరు బాబిన్ దగ్గర క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో, 2 మిషన్స్ క్లీన్ చేసేసేయాలి. ఈరోజు ఫస్ట్ రాగానే ఉదయం నుంచి నాకు కస్టమర్స్ రావటమే సరిపోయిందనమాట. బ్లౌజ్ బుకింగ్స్ అయ్యాయి. కంప్యూటర్ వర్క్‌లోనయ్యాయి. అలాగే స్టిచ్చింగ్‌కి డ్రెస్సెస్ ఇలా వచ్చారనమాట. సో, అందరికీ మెజర్‌మెంట్స్ తీసుకొని కుట్టించేసరికి సారీ మెజర్‌మెంట్స్ తీసుకొని అన్నీ రాసుకునేసరికి చాలా టైం పట్టింది. అందుకే మార్నింగ్ నేను క్లీన్ చేసుకోలేకపోయాననమాట షాప్‌కొచ్చిన తర్వాత. సో, షాప్‌కొచ్చినప్పటి నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు కాబట్టి, బిజీగా ఉండటం వల్ల వ్లాగ్ కూడా నేను ఎక్కువ షూట్ చేయలేకపోయాననమాట. సో, ఇంకా 2 మిషన్స్ బాబిన్ దగ్గర మాత్రం చాలా నీట్‌గా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే, మనం వర్క్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతదంటే థ్రెడ్ ఇరుక్కుపోతుందండి బాబిన్ దగ్గర. అది ఇరుక్కుపోయినప్పుడు ఉంటదండి టార్చర్, మామూలు టార్చర్ ఉండదు. అది కట్ చేయనికా రాదు. అలా అని చెప్పేసి వర్క్ అలాగే స్టార్ట్ చేద్దామంటే ఫ్రేమ్ మూవ్ అవ్వదు. క్లాత్ చినిగిపోతదనే టెన్షను మామూలుగా ఉండదనమాట. సో, అందుకే నేను బాబిన్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాననమాట. ఇరుక్కుపోకుండా క్లాత్. క్లాత్ ఎందుకు ఇరుక్కపోతది థ్రెడ్ అంటే బాబిన్ దగ్గర ఏదైనా డస్ట్ ఉన్నా, లేదంటే గనక మనకు వెనకాల దారం టైట్ పట్టేసినా, లేదంటే ఈ కింది దారము టైట్‌గా వచ్చినా గూడా ఇరుక్కుపోతదనమాట. సో, అలా టెన్షన్స్ ఏవి ఉండకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాననమాట. సో, ఈరోజు బుకింగ్ అయ్యాయి అని చెప్పేసి చెప్పాను గదా! సో, ఈరోజొచ్చేసి 3 బ్లౌజెస్ బుక్ అయ్యాయి. మొన్న శనివారం రోజొచ్చేసి ఒక బ్లౌజ్ బుక్ అయింది. మొన్న మొత్తం 4 బ్లౌజెస్ ఉన్నాయి. సో, 4 బ్లౌజెస్‌లో 2 మిషన్స్‌లో పెట్టేసానంటే 2 బ్లౌజెస్ కంప్లీట్ అయిపోతాయన్నమాట. సో, ఈరోజైతే మోస్ట్‌లీ 2 బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా 2 వచ్చేసి నైట్ లోపల ఎంతవరకు వర్క్ అయితే అంతవరకైతే చేద్దాం, చూద్దాము. అందులోనూ మధ్య మధ్యలో కస్టమర్స్ వచ్చిపోతూ ఉన్నారు కాబట్టి ఎంతవరకు చేస్తానో గ్యారంటీగా చెప్పలేను. సో, మిషన్స్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మిషన్ ఆపరేట్ చేస్తే ఎంత స్మూత్‌గా నడుస్తుందంటే రికోమా. అస్సలు మన టైలరింగ్ మిషన్స్ స్టిచ్ చేసేటప్పుడన్నా కొద్దిగా సౌండ్ వస్తదేమో గానీ, రికోమా అస్సలు సౌండ్ అనేదే లేదండి. ఎంత స్మూత్‌గా ఉందంటే అంత స్మూత్‌గా ఉంది. ఇంకా త్రిబుల్ ఆర్ అయితే కొద్దిగా వస్తదండి సౌండు. మన నార్మల్ కుట్టు మిషన్స్ కొడితే బర్రనొస్తది చూడండి. ఆ రేంజ్‌లో వస్తదనమాట. అందుకే నేను మోస్ట్‌లీ వాయిస్ ఓవరే ఇస్తాననమాట. వాయిస్ చెప్పను. ఎందుకంటే వాయిస్ చెప్పానంటే డగడగడగడగా అని సౌండ్స్, ఫ్యాన్‌వి, బయట సౌండ్స్ ఇలా వస్తూ ఉంటాయని చెప్పేసి. లేదా నేను వాయిసు అక్కడే చెప్పాలి అంటే గనక మిషన్స్ అన్నీ ఆఫ్ చేసేయాలి. రికోమా మిషన్ ఆన్ చేసి చేసినా కూడా వాయిస్ పెద్దగా వినిపించదు. ఇవి మాత్రం కొంచెం ఎక్కువొస్తది. అందుకే మోస్ట్‌లీ నేను వాయిస్ ఓవరే ఇస్తూ ఉంటాననమాట. సో, ఈరోజు బుక్ అయినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. బ్లౌజ్ చూసారా ఎంత వెడల్పుగుందో? ఇలా వెడల్పుగుంది అంటే ఎంత లావుటి వాళ్ళకైనా బాగా కుట్టాలనిపిస్తది. బాగా కుదురుతాయి గూడా. ఎందుకంటే క్లాత్ బాగా సరిపోతుంది. ఇంకా లావుగా ఉండే వాళ్ళకి చిన్న బ్లౌజ్ వచ్చిందనుకోండి పీసు, అది ఎందుకు సరిపోదు. టైలరు తలకిందులుగా తిప్పలు పడుతూ మరీ కట్ చేసుకొని కుట్టాలి. కొంతమంది ఏంటంటే అవునులే క్లాత్ చిన్నగా ఉంది కాబట్టి మాకు అతుకులు పడినాయని చెప్పేసి అర్థం చేసుకుంటారు. కానీ ఇంకొంతమంది ఉంటారండి, చిన్నగా ఉన్నా కానీ అస్సలు ఒప్పుకోరనమాట అతుకులు పడితే. బాడీ ఏమో పెద్దగా ఉండి బ్లౌజ్ చిన్నగా ఉంటే మేమైనా ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా! సో అలాంటప్పుడు మాకు జాయింట్లు పడితే వద్దనన్నా చెప్పాలి. అలా కూడా చెప్పరనమాట. కుట్టిన తర్వాత తీసుకెళ్ళేటప్పుడు చెప్తారు. సో కొంతమంది కస్టమర్స్ చాలా సతాయిస్తారు. కొంతమంది మాత్రం దేవుళ్ళండి నిజంగా. దేవుళ్ళలాగా చూసుకుంటా నేనైతే నిజంగా వాళ్ళని. ఎంత అభిమానం చూపిస్తారంటే అసలు ఏదైనా జరిగినా కూడా చెప్తే బాగా వింటారు, అర్థం చేసుకుంటారనమాట. సో ఇంకా మిషన్‌లో పెట్టినటువంటి బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ ఒక 50% వర్క్ అయితే అయిపోయింది. ఇంకా 50% వర్క్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత నీట్‌గా వస్తుందో. ఆయిల్ వేయటం వల్ల, నేను ఆయిల్ వేసిన తర్వాత కూడా ఏం చేస్తానంటే వేస్ట్ క్లాత్ ఒకటి పెట్టి తర్వాత దానిపైన ఒక చిన్న బార్డర్ లాంటిది తీసుకొని దానిపైన వేసిన తర్వాతే నేను స్టిచ్ చేస్తానండి. ఇది ఇంపార్టెంట్. మీలో ఎవరైనా machines, computer embroidery machines work చేసే వాళ్ళు ఉంటే కనుక ఆయిల్ వేసిన వెంటనే కస్టమర్ బ్లౌజ్ అస్సలు పెట్టకూడదు. నేను అది వీడియో షూట్ చేయాల్సింది, బై మిస్టేక్ మర్చిపోయాను. సో నేను ఒకవేళ రేపు వీడియోలో చూపిస్తానులేండి నేనేం వేసానన్నది. ఎందుకంటే మనము డైరెక్ట్‌గా వేసేసామంటే కనుక ఆయిల్ అంతా కస్టమర్ బ్లౌజ్ పైన పడిపోతుంది. సో కొన్ని కొన్ని బ్లౌజెస్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి, కొన్ని కొన్ని బ్లౌజెస్ అలాగే మరకబట్టేస్తుంది అనమాట. ఇంకా నేను మధ్యాహ్నం భోజనానికి 3కి ఇంటికి వచ్చాను. నన్ను చూసి మా జాకోడి ఆనందం ఆనందం కాదులేండి, ఎగరడం ఎగరడం కాదు, నేనేదో అమెరికా నుంచి ఇప్పుడే వస్తున్నట్టు మా వాడు ఫీలింగు. అంత ముందుకే వచ్చి రైస్ కుక్కర్కి ఆన్ చేసి వెళ్దామని చెప్పేసి వచ్చి వెళ్ళాను. అయినా కానీ వాడు ఆనందం అనమాట. నేను వాకిలు తీయగానే వాడి ప్లేస్కి ఎంత ఫాస్ట్గా వెళ్ళి కూర్చుంటాడో మీరే చూడండి ఒకసారి. వాడికి ఎందుకో ఏమో ఆ ప్లేస్ అంటే అంత ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి అక్కడనే కూర్చొని కూర్చొని నాకు అలవాటైపోయింది. ఇంకేదైనా ఆనందంతో ఉన్నాడు అనుకోండి, జమ్మని జారి అక్కడ మంచం కిందికి లోపలికి వెళ్ళిపోతాడనమాట. సో మొత్తానికైతే కనుక మధ్యాహ్నం బ్లౌజ్ పెట్టి వచ్చేసరికి 3 అయిందండి. 3 నుంచి ఇంటికి వచ్చేసి ఫస్ట్ వాడికి ఏమైనా పెట్టి, ఆ తర్వాత నేను తిని, ఇంకా నేను తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక గంట అయితే రెస్ట్ తీసుకుంటానండి. ఎందుకంటే మొన్న నేను 3 మంత్స్ బాగా సఫర్ అయ్యాను కాబట్టి హెల్త్‌లో, ఇంకా నేను అట్లాంటి రిస్క్ తీసుకోకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట. అదేదో అంటారు కదా, కరోనా ముందు కరోనా తర్వాత అని. నాకు కరోనా రాలేదు కానీ 2003, 2004 అన్నట్టుగా 2003లో జరిగినటువంటి హెల్త్ ఇష్యూ వల్ల ఇప్పుడు నేను అంత రిస్క్ తీసుకోకూడదని చెప్పేసి అయితే అనుకుంటున్నా. కంపల్సరీ మధ్యాహ్నం ఎంత పనన్నా ఉండని ఒక గంట అయితే రెస్ట్ తీసుకుంటున్నానండి. మెయిన్‌గా రెస్ట్ తీసుకోవాలి కూడా ఆడవాళ్ళు. ఎందుకంటే ఇంటి పని మొత్తం, బయటి పని, ఇంటి పని అంతా చేసుకుంటారు కాబట్టి, పిల్లల పని, అలాగే హస్బెండ్స్ పని ఇదంతా చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా లేడీస్‌కి ఒక గంట రెస్ట్ అయితే ఖచ్చితంగా అవసరము. కానీ అది చాలా వరకు ఎవరు అర్థం చేసుకోరండి. నేనైతే లక్కీ, నన్నైతే మా హస్బెండ్ అయితే పాపం ఏమనడనమాట.
అర్థం చేసుకుంటాడు. సో, అలా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారంటే చాలా అదృష్టం అనే చెప్పాలి. సో, మధ్యాహ్నం వచ్చేసిన తర్వాత ఇంకా జాకుకి అన్నం పెట్టాలి. ఈరోజు పొద్దున టిఫిన్ పెట్టలేదన్నమాట వాడికి. చికెన్ ముక్కలు కావాలంట మా వాడికి, అన్నం తింటలేడు. సో, పొద్దున్న రొట్టేస్తే తినలేదన్నమాట. ఇంకా సరేలే మధ్యాహ్నం వచ్చినప్పుడు వస్తొస్తూ అక్కడ చికెన్ చెప్పేసి వచ్చానంటే కనుక కార్డు పంపిస్తారులే అని చెప్పేసి వచ్చానమాట. సో, పాపం అక్కడ ఉండే భాష వచ్చేసి తీసుకొచ్చేసిపోయాడు. ఇంకా వాడు తిని ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా నేను కూడా భోంచేసిన తర్వాత సాయంత్రం పూజ చేసేసి షాప్ దగ్గరికి అయితే వచ్చానమాట. సో, వచ్చిన తర్వాత బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను చూడండి.
మిషన్లో ఇది సెకండ్ బ్లౌజ్ అండి. పొద్దున పెట్టిన బ్లౌజులు రెండు అయిపోయినాయి. ఇది వచ్చేసి రికోమాలో పెట్టాను, ఇది త్రిబుల్ ఆర్లో పెట్టాను. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ సేమ్ డిజైన్ అనమాట. ఇదే డిజైనే అడిగారు కస్టమరు. సో ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది, చూడండి ఎంత నీట్గా ఉందో. కలర్ కాంబినేషన్ని బట్టి బ్లౌజ్ అన్నది హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ క్రాస్ కటింగ్ కాదనమాట. వీళ్ళ బ్లౌజెస్ అన్నీ కూడా మాకు ప్రిన్స్ కట్ కావాలి అని చెప్పేసి అడిగారు, అందుకే ఇట్లా మార్కింగ్ వేశాను. నార్మల్గా అయితే మన మార్కింగ్ ఇలా ఉండదు, వేరేలా ఉంటుంది. సో ఇది ప్రిన్స్ కట్ కాబట్టి రెండు స్ట్రైట్గానే వేసుకోవాలి. క్లాత్ ఇక్కడ చూడండి, బ్లౌజ్ చిన్నగా ఉంది అంటే కనుక అస్సలు సరిపోదు. ఎందుకంటే మనకి ఈ బాడీ లెంత్ ఎంత వస్తుందో ఫ్రంట్ కూడా అంతే వస్తుంది అనమాట ఇక్కడ సైడ్. సో అట్లా పెట్టుకొని మళ్ళీ హ్యాండ్ లెంత్ ఎక్కువ ఉంది అంటే కనుక అసలు క్లాత్ సరిపోదు. సో ఇదైతే సరిపోయింది, కానీ ఈ బ్లౌజ్కి అయితే కనుక హ్యాండ్ లెంత్ 11 ఇంచెస్ ఉంది, బాడీ లెంత్ 15.5 ఉంది. సో ఫ్రంట్ 15.5 రావాలి, బ్యాక్ 15.5 రావాలి, హ్యాండ్ లెంత్ 11 రావాలి అంటే కొంచెం క్లాత్ చిన్నగా అవుతుంది. మళ్ళీ మనకి మధ్యలో స్టిచెస్కి కావాలి కట్ చేసుకునేటప్పుడు, కాబట్టి కొంచెం చూసి మార్కింగ్ వేశాను అనమాట. సో వాళ్ళకి కస్టమర్తో ఇప్పుడే మాట్లాడాను, పర్లేదక్క వేయండి అని చెప్పేసి అన్నారు. సో అడ్జస్ట్ చేస్తాను, రేపైతే ఇది ఫిట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ మిషన్లో. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంకా షాప్ క్లోజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇవి పెద్దగా అర్జెంట్ అయితే ఏం లేదనమాట. ఇది ఒక్క బ్లౌజే మోస్ట్లీ ఇది ఒక్కటే చేసామంటే కనుక ఇంకా కంప్లీట్ మళ్ళీ ఈ మిషన్లోది ఇది రేపు ఎట్లాగైనా అయిపోతుంది, ఇంకేం బ్లౌజెస్ లేవు కాబట్టి రేపు మార్నింగ్ వచ్చి సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈ డిజైన్ చూపించలేదు కదా, సో ఇది సింపుల్ డిజైన్ అనమాట ఇది. బాయ్ అండి.